హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి అబ్బా. మేమైతే చాలా బాగున్నాము ఫ్రెండ్స్. ఇంకా ఎగ్జామ్స్కి ఇవాళ సెకండ్ కదా, ఇంకా త్రీ త్రీ డేస్ ఫోర్ డేసే ఉన్నాయన్నమాట. నేను ప్రతిరోజు లెక్క పెట్టుకుంటూనే ఉంటా. ఇప్పుడైతే నేను చదువుకుంటున్నా ఫ్రెండ్స్, అంటే ఇప్పుడు కాదులేండి, ఇంకా రోజు నేనైతే కంటిన్యూస్గా చదువుకుంటూనే ఉంటున్నా ఫ్రెండ్స్. ఇంకా ఎగ్జామ్కి నేను మంచిగా అటెంప్ట్ చేయాలనేసి మీరందరూ నా కోసం ప్రే చేయండి, బ్లెస్ చేయండి, ఓకేనా? పో పో, ఏం చేస్తావు? రుద్దు. ఫ్రెండ్స్, మా సోన్ పాప అంట బ్రష్ చేస్తుంది, మీతో చూపియాలనేసి వీడియో తీ మమ్మీ వీడియో తీ మమ్మీ అనేసి వచ్చింది. ఊసేది కూడా చూపియాలంట. సరే మాట్లాడొద్దా?
మాట్లాడు.
Okay okay. ఏడు గంటలకు బ్రష్ చేస్తుంది ఫ్రెండ్స్, ఎప్పుడో లేచింది. కింద డ్రాయర్ లేదనుకునేరు, ఉంది. ఏ దించు దించు. కానీ షర్ట్ కొంచెం చిన్నదైంది అంతే. ఇంకా నేను వెళ్ళొచ్చా ఇంట్లో పని చేసుకుంటా?
ఏది చూపి
చూపిస్తున్నాను అండి. మా దగ్గర చామదుంప చెట్లు ఉన్నాయి కదా, వాటిని నిన్న తవ్వాను అనమాట. ఇన్ని దుంపలు అయితే వచ్చాయి. ఇంకా పచ్చి దుంపల్ని వండరంట కదా, వాటిని ఎండబెట్టిన తర్వాత ఎండిపోయాక అప్పుడు వండుతారంట. ఇంకా మా సోను పాప దుంపలతో చూడండి క్యారెట్, ఇది కూడా దుంపే కదా అని ఇందులోనే వేసేసింది అనమాట. చూడండి మన ఏవి అక్కడ అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, అదిగోండి గాబు దగ్గర ఉండేవి ఇవన్నమాట. ఇవి ఎండ ఎండిన తర్వాత చామదుంపల పులుసు పెట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ నిజంగా. ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. ఇప్పుడు ఎండ ఎలా ఉందంటే పన్నెండు పదకొండు అలా కొడుతుంది అనమాట. ఆ టైంకి కొట్టే ఎండ కొడుతుంది. అసలు మామూలుగా అయితే ఉండలేకపోతున్నాను నిజంగా ఫ్రెండ్స్. అసలు చాలామంది చెప్తున్నారు అసలు సిలిండర్లు పేలుతాయి ఎండకి, అదేంటి షార్ట్స్ అదేంటి షార్ట్ సర్క్యూట్స్ అవుతూ ఉంటాయి అనేసి చెప్తున్నారు. అందుకే ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. మీ సి అంటే గ్యాస్ వండిన తర్వాత కింద పైపు దగ్గర బంద్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇవి ఎండలు అయితే అంత విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ త్రీ డేస్ మళ్ళీ బాగుంటాయి అంటే. ట్యాంకులు ఏమైనా చేసావా?
చూపి. ఓకే ఫ్రెండ్స్, మా చి మా పిల్లలకి చిన్నప్పటి నుంచి నేను బ్రష్, టంగ్ క్లీనర్ ఇంతకన్నా చిన్న పిల్లల దగ్గర నుంచి చేపించడం అయితే నేర్పిస్తున్నాను. ఎందుకంటే ఏం కాదు, లేదు ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు అంటే ఒక్క రోజు కూడా మా పిల్లలకి అట్లా బ్రష్ చేయకోకుండా, అంటే ఎక్కడికైనా వెళ్ళినా కూడా బ్రష్లు ఉండవు కదా, అయినా బ్రష్ కొనైనా నేను చేపించి టంగ్ క్లీనర్ కూడా నీట్గా చేయించిన తర్వాత పెడతాను. అలా అయితే నేను ఎప్పుడు పెట్టలేదు ఫ్రెండ్స్. ఏం కాదులే ఒక్క రోజుకి ఏమవుతుందని అసలు లైట్ పిల్లలే కానీ నేను అస్సలు లైట్ తీసుకోను. వాళ్ళకి టంగ్ క్లీనర్ ఖచ్చితంగా నాలుక ఎర్రగా అయ్యేదాకా టంగ్ క్లీనర్ చేయించి తర్వాత అప్పుడే ఫుడ్ పెడతా. అంత దాకా ఫుడ్ అయితే అస్సలు పెట్టను అనమాట. వీళ్ళు కూడా తినరు. మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఇదిగో ఇప్పుడైతే మేము ఇంట్లో పనులు అయితే చేసేసుకొని, అంటే ఒక ఇల్లు చేసుకొని అంట్లో ఒకటి తోమేసుకొని స్నానం చేసి కొంచెం ఫ్రెష్ అవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే విన్ ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. చూడండి చెమటలు అయితే ఎట్ట గారిపోతున్నాయి. ఫ్రెండ్స్ ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. చూడండి ఎండ అయితే ఎంత ఘోరంగా ఉందో అసలు. బయటికి ఇలా వస్తే చాలు ఉడకపోత మామూలుగా లేదు. ఇంకా ఈ మే నెలంతా ఎలా ఉండాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నిజంగా అసలు ఘోరంగా ఉంది. అసలు కూలర్ దగ్గర ఉన్నా కూడా అసలు తట్టుకోలేనంత ఉడకపోత అనమాట. ఏసీలో ఉంటే ఓకే, కానీ కూలర్ ఉన్నా కూడా మస్తు ఉడకపోతుంది ఫ్రెండ్స్. ఇంకోటి సోను పాపకి స్నానం చేపించి బొబ్బ పెట్టేసా, హాయిగా బొబ్బుంది. పైన పడుకోవట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పైన పడుకుంటే కూలర్ గాలి మంచిగా రావట్లేదు. కొంచెం కింద వేసుకున్నాం అనుకోండి అందరం చక్కగా పడుకోవచ్చులే అనేసి అలా అనమాట. ఫ్రెండ్స్ అందరూ ఏం చేస్తున్నారు? చాలామంది అనుకుంటున్నారుగా నేను చదువుకోవట్లేదేమో అని అనుకుంటున్నారు. నేనైతే చదువుకుంటున్నా, ఎందుకంటే ఒకరి గురించి నాకు అనవసరం, ఇది నా లైఫ్. చదువుకుంటే నేనే బాగుపడతా. ఒకవేళ చదువుకోకుండా నేను ఉండేదాన్ని అయితే పెళ్ళైన తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను డిగ్రీ అయితే చేయకపోదును. నన్ను ఎవరూ బలవంతం చేయలేదు చదువుకోమని, అలాగే నన్ను ఎవరు ఫోర్స్ చేయలేదు. నేను నా ఇచ్చకు నేను చదువుకుంటున్నా. చదువుకుంటే ఎవరు బాగుపడతారు? నేనే కదా, చెప్పిన వాళ్ళుగా బాధ కదా. సో నాకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలనేసి. కొంతమంది ఇద్దరు ముగ్గురు ఉచిత సలహాలు ఇస్తున్నారు, కొంచెం అవి తగ్గించుకుంటే మంచిదని అనుకుంటే నేను ఏమనను అనుకుంటున్నారు కదా, సరే ఓకే నేనేమనను, కానీ నేను నమ్ముకున్న నా దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. నిజంగా చెప్తున్నాను, నేను ఎవరిని ఏమనను. ఉత్తుపునానికి కామెంట్స్ పెడుతున్నారు, బాడీ షేమింగ్ చేస్తున్నారు, అలా చేయడం తప్పు. ఒకవేళ మీరు ఆడవాళ్ళు అయితే పెళ్ళై ఇప్పుడు మంచినే ఉంటారేమో, పెళ్ళైన తర్వాత మనకి ఎంత మంచి బాడీ అయినా పెళ్ళైన తర్వాత పిల్లల్ని కన్న తర్వాత ఎలా ఘోరంగా అయిపోయిద్ది. అది ఒక తల్లి అయి పెళ్ళైన వాళ్ళకి తెలుస్తుంది. సో మీరు నా బాడీ షేమింగ్ చేసి ఇట్లా అన్నా కూడా నాకు ఏం కాదు అసలు. మీరు జేమి షేమింగ్ చేసినంత మీరు అన్న అన్నంత మాత్రం నాకేమవుతుంది అసలు? ఏమైనా ఊరికిపోయింది ఏమైనా ఉందా? ఇంకా కాదు. ఇంకా మీరు తిట్టే తిట్లే నాకు ఆశీర్వాదాలు. దేవుడు ఏం చెప్పారంటే, మిమ్మల్ని తిట్టిన వాళ్ళ ముందు ఒక మంచి పొజిషన్లో ఉంచుతానని చెప్పారు. నేను అసలు మిమ్మల్ని ఏమీ అనట్లేదు. తిట్టుకుంటే తిట్టుకోండి, ఏం కాదు. కానీ కొంచెం వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు. అలా యూజ్ చేయడం వల్ల కామెంట్స్ చదివే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. నాకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే మీరు తిట్టినా, మీరు నన్ను ఏమన్నా నేను అసలు పట్టించుకోను. నాకు దేవుడు ఉన్నాడు, ఆయన అన్నీ చూసుకుంటారు కాబట్టి నేను పట్టించుకో. అసలు ఎందుకు తిడుతున్నారో రీజన్ లేకుండా తిడుతున్నారు. బాడీ షేమింగ్ చేస్తున్నారు, అలా ఉన్నావు ఇలా ఉన్నావు అని. ఏంటి మీకు బట్టలు ఇప్పుకొని మంచిగా అలా చూపించే వాళ్ళ వీడియోస్ అయితే బాగుంటాయి కదా, ఇలాగ మొత్తం మంచిగా కప్పుకొని తీసే వాళ్ళ వీడియోస్ అయితే నచ్చవు కదా. అలాంటప్పుడు మీరు చూడకండి, స్కిప్ చేసి వెళ్ళిపోండి. మిమ్మల్ని ఎవరు చూడమంటున్నారు? మీరు చూసినంత మాత్రాన నాకు ఒరిగిపోయేది ఏమన్నా ఏముంది? ఏమీ లేదు. దయచేసి మీలాంటి వాళ్ళు నాలాంటి వీడియోస్ చూడకండి. నా పరిస్థితులు అలా ఉన్నాయి. నాకు ఉన్నవి నేను చేసుకుంటాను. నేను హెచ్చుకు చెప్పుకొని రోజుకొక కొత్త బట్టలు వేసుకోవడం, ఓ మంచిగా ఫ్యాషన్గా రెడీ అవ్వడం నాకు అలవాట్లేదు. ఎందుకంటే నేను ఎలా ఉన్నానో అలానే ఉంటా. ఒకరి కోసం నేను రెడీ అవ్వాల్సిన అవసరం కూడా లేదు నాకు. నేను ఎలా ఉన్నాను, ఎలా ఉండాలో నాకు తెలుసు, ఏం చేయాలో నాకు తెలుసు. అలా ఉన్నా కాబట్టి నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నా. దయచేసి మీ ఉచిత సలహాలు మాత్రం నాకు ఇవ్వమాకండి, ఓకేనా? ఇది స్వీట్ వార్నింగ్గా తీసుకోండి. ఒకవేళ అనాలి అని అనుకుంటే మా ఇంటి అడ్రస్ చెప్తా, అప్పుడు వచ్చి మంచిగా మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారో చెప్పండి. ఓహో, మీకు వచ్చేంత ధైర్యం లేదు కదా, అడిగేంత లేదు. అలా చాటుపోటున వీడియోస్లలో పెట్టి మాట్లాడడం అయితే వచ్చు కదా. సో నేను అసలు ఏమీ అనుకోవట్లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. అసలు నేను నిజంగా చెప్తున్నాను, అసలు ఏమీ అనుకోవట్లేదు. మా హస్బెండ్ నాకు ఫ్రీడమ్ ఇచ్చారు. ఏంటంటే నేను నేనేంటో ఆయనకు తెలుసు, ఇచ్చారు. నేను దాన్ని మిస్యూజ్ అయితే చేయట్లేదు. అవును, వీడియోస్ చేసుకుంటా. ఎందుకు నేను వీడియోసే చేస్తున్నా కానీ ఇంకా ఇక దొంగతనమో ఇంకేదో తనమో చెయ్యట్లేదు కదా. నేను పద్ధతిగా నా లిమిట్స్లో నేనుండి నా ఫ్యామిలీ కోసం, నా పిల్లల కోసం నేను నిలబడుతున్నా. ఒకరు నన్ను ఇట్లా వేలు పెట్టి చూపించే అంత అక్కడ దాకా నేను ఎప్పుడూ తెచ్చుకోలేదు, తెచ్చుకోను కూడా. నా బట్టలు ఇట్లున్నాయి, ఉన్నాయి, మేము లేని వాళ్ళం, మాకుంటాయి, మాకున్నాయి, మేము వేసుకుంటాం, విప్పుకొని తిరగట్లేదు కదా. ఓకే కదా? మీకు కావాల్సిన క్లారిటీ మీకు ఇచ్చాను. దయచేసి ఫ్రెండ్స్ అందరినీ అయితే కాదులేండి, నన్ను అనే వాళ్ళకి చెప్తున్నా. నేను అసలు దాని గురించి ఏం పట్టించుకోవట్లేదు. చదవట్లేదు, వాళ్ళ హస్బెండ్ అనాలి, అది అనాలి, అవి చూసి నేను వెంటనే డిలీట్ చేశాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, అంటే ఇట్లా అనడం వాళ్ళకు కూడా నచ్చక వాళ్ళు కూడా కామెంట్స్ పెడితే వాళ్ళని కూడా తిడుతున్నారు. మీ అక్క, నీ పెళ్ళమా, ఎందుకు ఎందుకు నీకు అంత నొప్పి అని అంటున్నారు. మరి నీకు నేనేం కాదు కదా, నువ్వెందుకు పెడుతున్నావు? నాకు అసలు అర్థం కావట్లేదు. తిట్టినట్టు అంటే ఒక మనిషిని తిడితే అసలు ఎంత సాటిస్ఫాక్షన్ అంటే పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటారు కదా భలేగా. ఏదో ఆ పిల్ల ఆ పిల్లది చేసుకుంటుందిలే మనకెందుకు అని లే బట్టలు ఇప్పుకొని వీడియోలు తీసేటోళ్ళ వాళ్ళ అయితే మంచిగా ఎంకరేజ్ చేస్తారు. అట్లానే నేను అనట్లేదు కదా నన్ను చేయమని, ఎంకరేజ్ చేయమని. నీకెందుకు నొప్పి? నా నేను ఎలా ఉంటే నీకెందుకు? నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా బాడీ ఎలా అయినా ఉంటుంది. సన్నగా ఉండి ఇప్పుడు నేను సన్నగా ఏదన్నా అయితే నాకు ఇప్పుడు ఏమైనా ఒరిగిపోయేది ఏమైనా ఉంది, లావు ఉంటే ఒరిగిపోయేది ఉంది. చూసే కళ్ళని బట్టి ఉంటుంది. నా హస్బెండ్ నాకు ఎప్పుడు సపోర్టివ్గానే ఉంటారు, నా దేవుడు నాకు ఎప్పుడు సపోర్టివ్గానే ఉంటారు. మీరు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మీరు నాకు ఉచిత సలహాలు అయితే ఇవ్వమాకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఇలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు. నేను అస్సలు వాళ్ళ గురించి అస్సలు బాధపడనే బాధపడట్లే. జస్ట్ మీరు చాలామంది కామెంట్స్ పెడతా ఉంటే ఎందుకు మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు లేరా పాపం ఆమెను ఎందుకు అట్లా అంటున్నావు అనేసి మిమ్మల్ని కూడా అంటున్నారు చూడు, అది బాధ అనిపిస్తుంది నాకు. అందుకే ఫ్రెండ్స్ పెట్టిన కామెంట్స్ పెట్టినట్టే డిలీట్ చేసేస్తున్నా. ఏమైనా బట్టలు ఇప్పుకొని ఏదో పో అదే గలీజ్గా తీస్తే బా అంటే బా బాధ ఉంటుంది. కానీ నేను నా పద్ధతిలో నా లిమిట్స్లో నేనుండి నన్ను అంటే ఎవరో అంటే నాకెందుకు బాధ కదా. అంతే ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మేము చదువుకోవాలి, తెలుగు చదువుతున్నాను. ఒకరు చెప్ ఏంటి చదువుకోవట్లేదా ఎగ్జామ్స్ ఉంచుకొని నీకు యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి, అది వస్తున్నాయి, గడిది గుడ్డు వస్తున్నాయి. అవును, డబ్బులు రాబట్టే వీడియోలు తీస్తున్నా, డబ్బులు రాకపోతే ఎందుకు తీస్తా వీడియోలు? నాది నాకు ఫ్యామిలీకి అవసరం, తప్పు చేయట్లేదు నేను. నా వీడియోస్ నేను పెట్టుకొని చూ పెట్టుకుంటున్నా. చాలామంది ఉన్నోళ్ళు సినీ యాక్టర్లు కోట్లు కోట్లు డబ్బు ఉన్నోళ్ళు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అది కొనుక్కుంటాం ఇది పెట్టుకుంటున్నాం. నేను లేని దాన్ని నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్గా ఉంటుంది, నేను పెట్టుకుంటే ఏమైంది? మీరు అంతగా అడగాలంటే వాళ్ళని అడగండి, వీడియోస్ బాగా వస్తున్నాయి ఎందుకు ఇది చేస్తున్నాయి. నాకు తెలీదా ఎగ్జామ్స్ పెట్టుకొని వీడియోస్ చేసుకుంటున్నా ఫెయిల్ అవుతానని? నేను ఒక్కరినైతే ఒక్కరితో అనిపించుకున్నట్టయితే నేను అస్సలు ఉండను. నన్ను కూడా మీరు అనాల్సిన అవసరం కూడా మీకు లేదు. నాకు తెలుసు నేను చదువుకుంటున్నా, మా ఇంట్లో వాళ్ళని అడగండి నేను ఎలా ఉంటున్నా, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మ కొద్దిసేపు ఇక్కడ వరండాలో కూర్చునేసరికి చూడండి అసలు ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి. మీ దగ్గర ఎన్ని డిగ్రీస్ ఎండ ఉందో కామెంట్ చేయండి. మా దగ్గర అయితే బాగానే ఉంది, ఒక నలభై చాలా కన్నా ఎక్కువే ఉంటుంది. ఫుల్గా ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. ఇంకా నాలుగు రోజులలో మళ్ళీ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్. నేనైతే మంచిగానే చదువుకుంటాను, నాకు నమ్మకం ఉంది. ఒకరికి నేను చెప్పుకునే అంత అవసరం నాకు లేదు. నేనేంటో నా చదువేంటో నాకు తెలుసు.
ఇలా ఉన్నంత నాకు అసలు అర్థం కాదు. పక్క వాళ్ళ లైఫ్లోని వాళ్ళని మన కంట్లో ఉన్న దూలం మనం తీసుకోలేం, కానీ ఎదుటి వాళ్ళ ఉన్న కంట్లో నలుసుని తీయడానికి ట్రై చేస్తూ ఉంటాం చూడండి. ఒకవేళ పెళ్ళైతే ఖచ్చితంగా బాడీ లావ్ అవుతారు, అంటే కొంచెం పొట్ట వచ్చిద్ది, ఒళ్ళు వచ్చిద్ది. అంత మాత్రాన్ని నీ బాడీ ఎట్టుంది చూసుకున్నావా నువ్వు? వీడి ఏ సన్నగా అందంగా నడువులు గడిపించుకునేటట్టయితేనే రావాలా వీడియో యూట్యూబ్లోకి? అలాగైతే రాకూడదా? దగ్గరుంటే చెప్పేదాన్ని ఒక్కొక్కరి సంగతి. మీకు అంత ధైర్యం లేదు కదా ఇంటికి వచ్చేంత, ఇంటికి వచ్చి మాట్లాడే అంత. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంకా మళ్ళీ వీడియో అయితే షేర్ చేసుకుంటా. తెలుగు అయితే చదువుతున్నాను, చూపిస్తా చూడండి. మా సోన్ పాప ఎంత క్యూట్గా బొబ్బుందో. సోన్ పాప వచ్చిన కాడ నుంచి నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. మోనుగాడు ఉంటే బాగుండేది ఒక్కొక్కసారి, మోనుగాడు ఉంటే బాగుండేది అనిపించింది ఒకసారి. సోన్ పాప ఉంటే మోనుగాడిని అయితే బాగా మిస్ అవుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మ చెప్పిన మాట మస్తు తింటుంది, సోన్ పాప అస్సలు ఏందో నేను చెయ్య, నేను పెట్టా, నేను తోమ, అది ఇది అని అంటది. మోనుగాడు అయితే మంచిగా తింటుంది అనమాట సోన్ పాప.